అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ కొత్త మెలికైతే పెట్టారండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అర్హుల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్ అట్లో షేర్ చేయండి ప్లీజ్. చూడండి, మనకి జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో కలిపి ఇరవై విడత కలిపి విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో అసలు అన్నదాత సుఖీభవ పథకానికి ముందు జగన్ గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తానని ఈ యొక్క సూపర్ సిక్స్ హామీల్లో తెలియజేయడం అయితే జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ఏదైతే ఉందో అది ఆరు వేలు తీసేగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని మూడు విడతలుగా ఇస్తా అన్నారు. పద్నాలుగు వేలని మనం మూడు విడతలకి విడుదల చేసి కట్ చేసిన సగం సగం వస్తాయి కనుక సో ఐదు వేలు రెండు వేలు ఐదు వేలు అలాగే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా పిఎం కిసాన్ విడుదలైనప్పుడు మాత్రమే ఆ ముందు రోజు ఆ తర్వాత రోజు ఆ రోజే విడుదల చేస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అయితే పెట్టినటువంటి కొత్త రూల్ ఏంటంటే, సీఎం జగన్ గారు ఉన్నప్పుడు మొత్తం భూములన్నీ కూడా రీసర్వే చేయడం జరిగింది. కావాలంటే మీరు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు జగనన్న రాయ్ అని చిన్నది రోడ్డు మీద ఉంటుంది మీకు, అంటే ప్రభుత్వ స్థలాలు ఎంతవరకు ఉన్నాయి, అలాగే పొలాలు కూడా ఉచితంగా జగనన్న సరిహద్దు రాళ్ళు పంపి అక్కడ సర్వే లాంటివి క్రియేట్ చేయడం జరిగింది. సర్వే రాళ్ళు పాతడం అయితే జరిగింది. అయితే దీనివల్ల చిన్న చిక్కు ఏంటంటే, ఇంతకుముందు ప్రభుత్వాలు ఒక ఐదారుగురు కలిపి ఒకటే సర్వే నెంబర్ ఇచ్చేది. ఒక సర్వే నెంబర్లో మినిమం ఐదారు పొలాలు ఎవరైతే ఉంటాయో, అది రెండు సెంట్ల స్థలమైనా మూడు కుంటలైనా లేకపోతే ఐదు కొంచాల అలాగనే పొలాలు ఉండేవి, అందరికీ కలిపి ఒకే సర్వే నెంబర్లో. ఇప్పుడు జగనన్న గారు ఏదైతే జగనన్న శాశ్వత భూ హక్కు అనే చట్టం తీసుకొచ్చి సర్వే చేశారో, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అది ల్యాండ్ పార్సిల్ ఐడి అని ఒకటి ఉంటుంది. సో ఆ ఐడి నిమిత్తమని చాలామంది ఎత్తుకుంటున్నారు. ఇది అందరికీ కేటాయించడంతో అసలు ఈ ల్యాండ్ ఎవరి సర్వే నెంబర్లోకి వస్తుంది, ఎవరి దాంట్లోకి వస్తుంది అని అయితే ప్రభుత్వానికి తలమానికంగా అయితే మారిందనమాట. ఇంతకుముందు ఎలాగుండేది, పలానా సర్వే నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్లో బి అనేది పలానా పొల్ల ఇది, సి అనేది పలానా ఎల్ ఇది అని ఒక సర్వే నెంబర్లో ఒక ఎంత విస్తీర్ణంలో ఒక్కొక్కరి పార్ట్లుగా ఒకటి తీసుకుని ఒకరికి మాత్రమే కేటాయించేవారు. ఇప్పుడు ఎలాగంటే అందరికి కేటాయించడంతో ఆ సర్వే నెంబర్లన్నీ గల్లంత అయిపోవడంతో ప్రభుత్వానికి అయితే తలపోటు కిందకి అయితే తయారైందనమాట. అలాగే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ ఇస్తారు. ఐదు ఎకరాలు పైబడిన వారికి ఎటువంటి సహాయం అందే అవకాశం అయితే లేదు. సో కౌలు రైతులు కూడా ఇస్తారు, ఫార్మర్స్ డిజిటల్ కార్డుకి అప్లై చేసుకోవాలి. సో ఇవి కొత్త రూల్స్ అనమాట. అర్హుల లిస్ట్ ఆల్రెడీ విడుదల చేశారు. ఏపీ అన్నదాత సుఖీభవ డాట్ ఇన్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్లికేషన్ సెర్చ్ అని లేకపోతే now your status అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ ఎవరైతే రైతు ఉంటారో ఎంటర్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అక్కడ మీరు అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా, హోల్డ్లో పెట్టారు అనేవి కూడా అక్కడ రిమార్క్స్లో రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.